శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం పెద్ద కొంగరం గ్రామంలో కోనేరు వద్ద గల శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు గ్రామస్తుల సహకారంతో పునర్నిర్మాణం చేశారు. స్వామివారి ఆలయ నిర్మాణానికి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటి నుంచి దాతలు సహకారం అందించారని, ప్రతి ఒక్కరూ దేవాలయం కోసం పాటుపడ్డారని, దేవాలయ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించారని కొంగారం సర్పంచ్ గుండా రవి మీడియాతో తెలిపారు. విఘ్నేశ్వరుడు, పార్వతీదేవి, స్వామి వాహనం నందీశ్వరుడు విగ్రహాలను గ్రామంలో ఊరేగిస్తూ పెట్టడం జరిగింది. ఈ గ్రామ పెద్దలు, ప్రజలు, యువత పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ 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 ఉమారామలింగేశ్వర ఆలయం ఈరోజు కొంగరం గ్రామంలో నిర్మించడం జరిగింది. గతంలో ఇక్కడ పాడుపడిపోయిన ఒక లింగంలా కోనేరులో ఉండడం, దాన్ని గ్రామ పెద్దలు గతంలో అది తీసి వేరే భక్తులు అనేది బయట పెట్టడం జరిగింది. దాన్ని ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా నమ్ముకున్న వారికి కోరికలు తీరుతున్నాయి. ఆ నమ్మకాన్నే గ్రామ ప్రజలందరూ కూడా ఇన్ని ఒక ఆలయంగా చేద్దాం అనేసి ఉద్దేశంతో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ కూడా కలయికతో ఒకరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టిన మరుక్షణమే ప్రతి ఒక్కరు కూడా తనంతు తాను సహాయంగా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసి ఈరోజు అంగరంగ వైభవంగా గుడి నిర్మాణం అనేది జరిగింది. ఆ గుడిలో ఈరోజు మాత్రం నందీశ్వరుని, అలానే పార్వతి అమ్మవారిని, అలానే విఘ్నేశ్వరుని, ఈ మూడు విగ్రహాలను కూడా గ్రామం మొత్తం ప్రదక్షిణ చేసి ఇక్కడ తెచ్చి వీళ్ళ స్థాపన చేయడం జరుగుతుంది. ఇది కూడా గ్రామ పెద్దల సహకారం, గ్రామ ప్రజల సహకారం, ఎందరో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలతో ఈరోజు ఈ గుడి నిర్మాణం అనేది పూర్తి చేయడం జరిగింది. తదుపరి దీన్ని కూడా ఏదో రోజు మంచి రోజు చూసుకొని కార్తీక మాసంలో గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా ఒక నిర్ణయంతో కార్తీక మాసంలో ఈ గుడిని ఒక వార్షికోత్సవంగా అంటే మళ్ళీ స్థాపన చేసినట్లు కొత్తగా ఈ గుడిని ప్రారంభించేటట్లు పెద్దలందరూ సూచన సలహాల మేరకు ఒక రోజు అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ రోజు కాండి కూడా యథావిధి గతంలో ఏ విధంగా భక్తులు ఈ గుడికి వచ్చేవారో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి తన కోరికలను ప్రతి ఒక్కరికి తీర్చుకోవడం వల్ల ఈ శివలింగానికి ఎంతో అద్భుతమైన బలం ఉందని ప్రతి ఒక్కరు కూడా నమ్మడం జరుగుతుంది. కోరికలు కూడా ఆ విధంగా తీరుతున్నాయి. నా పేరు రవి, కొంగరం గ్రామ పంచాయతీ సర్పంచ్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామివారు దేవాలయం కొంగర. మరి ఈ దేవాలయం మొట్టమొదటి పూర్వం ఇది కోనేరులో ఈ లింగం ఉండబడింది. ఆ తర్వాత అప్పటి 2092, 93 ప్రాంతంలో కొంతమంది భక్తులు ఆ లింగాన్ని తీసుకొచ్చి ఒడ్డున పెట్టి కొంతవరకు వారి శక్తి అనుసారం పూజలు పునస్కారాలు చేసిన తర్వాత కొంతమందికి శ్రీ ఉమారామలింగ స్వామి వారి యొక్క మహత్యం, ఆయన యొక్క అనుగ్రహం కలిగి ఉన్నత స్థాయికి వెళ్ళడం, వారి వలన ఈ యొక్క స్వామి యొక్క మహత్తరమైనటువంటి విశేషమైనటువంటి శక్తిని 10 మందికి వారు తెలియపరచడం, దాంతో గ్రామంలో మరికొంతమంది వచ్చి ఆ యొక్క లింగాన్ని తీసుకొచ్చి మళ్ళీ మండపం ఏర్పాటు చేసి, చిన్నపాటి మండపం ఏర్పాటు చేసి ఒక 10-15 ఏళ్ళ పాటు ఆ మండపంలో ఉన్నటువంటి శ్రీ ఉమారామలింగ స్వామి వారికి గ్రామస్తులందరూ అలాగే పరిసర గ్రామాల పుర ప్రజలు కూడా భక్తులు కూడా వచ్చి స్వామికి విశేషంగా అర్చన చేయడం జరిగింది. మరి ఇప్పుడు కొద్ది కాలంలో మరి తాను యొక్క మహత్తుని భక్తుల హృదయంలో ప్రవేశించి అందరికీ తెలియజేసి తను నమ్ముకున్న వారి అంటే అందరికి కూడా ప్రయోజనం కలిగించి అభివృద్ధి మార్గంలో నడిపించిన తర్వాత ఆయన యొక్క మహత్తు తెలిసినటువంటి వారందరూ కూడా ఇక్కడ స్వామివారి యొక్క ఆలయ నిర్మాణం కొరకై గ్రామ పెద్దలు, పురజనులు, అలాగే అధికారంలో ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు అందరూ కూడా పుర ప్రజలందరి యొక్క సహాయ సంపత్తితో విశేషంగా దేవాలయ నిర్మాణం కూడా జరిగింది. మరి ఈరోజు శివాలయంలో ఉమారామలింగ స్వామి వారు ఉన్నారు. కానీ ఒక నంది వాహనం కావాలి ఆలయానికి, అలాగే పార్వతమ్మవారు కావాలి, విఘ్నేశ్వరుడు కావాలని ఆగమ శాస్త్రం ప్రకారంగా పండితులు చెప్పడంతో వాళ్ళ సలహా మేరకు ఈ దినము మరి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు, అలాగే పార్వతి అమ్మవారు, అదేవిధంగా శ్రీ నందీశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని గ్రామ పురప్రదక్షిణ చేయించి ఈరోజు ప్రజలందరి యొక్క సహాయ సంపత్తితో గ్రామ పెద్దలు, పురులు, భక్తులు, స్త్రీలు, పురుషులు 50 మంది పిల్లలు పెద్దలు కూడి ఈ యొక్క పురప్రదక్షిణలో పాల్గొని గ్రామంలో ఈ కార్యక్రమం జరిగిన తర్వాత కోనేరు వద్ద గల శివాలయంకి తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ విధంగా స్వామివారి అనుగ్రహంతో మా గ్రామస్తులు, పరిసర గ్రామస్తులు అర్చన చేసుకుంటూ తరిస్తున్నాం. జై ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.